ఒక అడవిలో కాకి చిలుక ఉండేవి. చిలుక తన పిల్లలతో ఇంట్లో నివసించేది. కాకి మాత్రం సొంతలు లేక చెట్టుపై గూడు కట్టుకుని ఉండేది. కాకి కూడా ఇల్లు కట్టుకోవాలన్న కోరిక ఉండేది. అయితే ఇంటిని నిర్మించుకునే స్తోమత మాత్రం ఉండేది కాదు. అందుకోసం ఏ రోజు కష్టం కూడా చేసేది కాదు. ఒక రోజు భయంకరంగా వర్షం కురిసింది. ఆ వర్షానికి కాకి నివసిస్తున్న చెట్టు పూర్తిగా నేలకూలిపోయింది. దీంతో వర్షంలో తడిసిపోయిన కాకికి ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. అప్పుడే వెంటనే చిలుక గుర్తొచ్చి చిలుక ఇంటికి వెళ్లి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది. వర్షం కారణంగా తాను నివసిస్తున్న చెట్టు కూలిపోయిందని, దయచేసి ఈ రోజు రాత్రి ఆశ్రయం కల్పించమని కాకి చిలుకకు చెప్పింది. దీంతో కాకిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది చిలుక. తడిసి వచ్చిన కాకిని తనకేం కావాలో చూసి అర్థం చేసుకుని తనేం తింటుందో తెలుసుకుని మరీ పెట్టడం జరిగింది. దానితో పాటు పడుకోవడానికి ఒక గది కూడా చూపించింది. చిలుక ఇంటిని మొత్తం చూసినటువంటి కాకికి ఒక్కసారిగా ఒక దురాశ పుడుతుంది. ఇంత మంచి ఇల్లు నాకు కూడా ఉంటే బాగుంటుందని ఆలోచింపసాగింది. చిలుకను వాటి పిల్లల్ని చంపేస్తే ఆ ఇల్లు తనకే వస్తుందని దుర్బుద్ధి పుడుతుంది. ఇంకా సమయం నుంచి చిలుక పిల్లల్ని చంపేందుకు ప్రయత్నం చేస్తుంది. అంతలోనే ఆ చిన్న చిలుకలు అరవటం మొదలు పెడతాయి. కాకి అసలు రూపం చూసిన చిలక అరవటం మొదలు పెడుతుంది. బాధలో ఉన్నావని నమ్మి ఆశ్రయం కల్పిస్తే మమ్మల్ని చంపాలని చూస్తావా అని ప్రశ్నించడం మొదలు పెడుతుంది. నీలాంటి వారికి సహాయం చేయడం కూడా పాపమే, ఎంతకు తెగించావు అనుకుంటూ ఆ రాత్రే ఇంటి నుంచి కాకిని బయటికి గెంటేస్తుంది. ఆ రాత్రంతా ఆ కాకి వర్షంలో తడుస్తూ చలిలో వణుకుతూ చివరికి నేలకూలిపో. ఈ ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అనంటే, నమ్మకాన్ని దుర్వినియోగం చేస్తే చివరికి నష్టం తప్పదు. దురాశ మనిషిని పతనానికి నెడుతుంది. కష్టపడకుండా ఇతరుల సంపదను ఆశించడం నేరం. సహాయం పొందిన వాడు కృతజ్ఞతతో ఉండాలి, కుట్రతో కాదు. మీరేమంటారు? కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. మీ జీవితంలో ఎవరైనా మీ నమ్మకాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేశారా?